సీఎం తెలుసా? ఇప్పుడున్న సీఎం
రేవంత్ రెడ్డి తెలుసు.
తెలుసా?
ఏం చేయాలి?
ఎట్లా ఎట్లా చేస్తాడు?
ఆయన వచ్చిండు, అంత మంచిగా చేసిండు కదా.
ఆ,
2500 ఇంటికాడ వాళ్ళకి ఇస్తాను, అవి ఇస్తలేడు.
ఆ,
4000 పింఛన్ ఇస్తా ఓటేస్తా అన్నాడు, ఓటు వేయించుకోండు.
ఆ.
ఎవరికి ఇచ్చిండు?
వేసినావా ఓటు?
వేసినామయ్యా, అయితే వేస్తాం మళ్ళా మళ్ళా ఇంకేస్తామయ్యా.
ఆ, ఉమ్,
ఆయన ఉన్నంత లేదు, ఎవడో పెట్టినాడు కానీ ఛీ గలీజ్గాడు కాపోడు అయిపోయిండు.
ఆ,
మేము మాదిగోళ్ళ మన నయమంతడు, మాదిగ మాలోడు అన్న నయమయ్యా.
ఆ, ఆ,
ఏమిటికి ఇంకా kcr అన్నాను కడుపు చల్లకుండా. ఆయన 2000 చేసిండాడు, మంచివాడు ఉండే.
ఆ.
ఈడ
మరి ఈయనకెందుకు ఓటేసినావు మరి? kcr 2000
అయ్యా మరి 4000 ఇస్తాను ఉబ్బిచ్చే అందరినీ.
ఆ,
4000 పింఛన్ చేస్తా, 500కు ఆ గ్యాస్ చేస్తానే.
500కు రావట్లే భయ.
ఎవడిస్తుండు? 500కు ఎవడిస్తాడు?
ఆయన మీరు ఆయన తీసుకొని అబద్ధం ఆడుతానంటున్నారు.
ఏ
రేవంత్ రెడ్డి సభలలో చెప్తాను నేను మంచి.
అన్నీ చెప్తాడు దొంగ. ఏమంటారు చూడు, దొంగనికి ఎట్లుంటుంది మరి, సకల శాస్త్రాలు దొంగ.
ఆ.